నైటీ ఏదైనా తీసుకోండి, ఓన్లీ 100 రూపీస్. అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుందండి. టాప్ అన్నమాట. టాప్ 2.5 మీటర్స్ అయితే వస్తుందండి. కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ వద్దు అనుకున్న వాళ్ళకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. 1000 కి 3 Sarees అన్నమాట. Sarees అన్ని కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఓన్లీ 249 రూపీస్. ఈ రోజు మనం వచ్చేసాము శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్ కండి. ఇది Vijayawada పంట కాలువ రోడ్ లో అన్నమాట. మనకి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గరలో ఉంటుంది, పటమట అండి. ఇక్కడ వచ్చేసి ఈ రోజు మంచి ఆఫర్ లో ఉన్న Sarees అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇంకొక వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనం చూడొచ్చు, మంచి రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయండి Sarees అన్ని కూడా. ఇవే కాదు, ఇక్కడ మనం చూస్తున్నవే కాదు, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. అసలు ఈ Sarees చూడండి, మంచి stone work, georgette sari and border వస్తుంది. సో ఇలాంటి Sarees మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఎంత అనేది మనము చూద్దాం డీటెయిల్ గా. కొన్ని Sarees అయితే మీకోసం ఓపెన్ చేస్తాను. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీరు బుక్ చేసుకోవచ్చు Sarees అయితే. ఇవి డిజైన్స్ అన్నమాట. ఇదిగోండి, ఇలా ఉంటుంది శారీ లుక్ వచ్చేసి. సో ఇలాంటి Sarees అన్ని కూడా మనకి చాలా చాలా రీజనబుల్ కాస్ట్. ఎంత అనుకుంటున్నారు కదా, 249 రూపీస్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న Sarees వచ్చేసి ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూసేద్దాం. ఇది చూడండి, మంచి స్టోన్ వర్క్ ఉంది. అన్ని ఇలా స్టోన్ వర్క్ అనే కాదు, అన్ని రకాల Sarees మనకి ఆఫర్లు అయితే పెట్టేశారు ఓన్లీ 249 రూపీస్ లో. సో ఈ Sarees వచ్చేసి మనకి ఇలా ఉంటాయి అన్నమాట. వీటిలో కలర్స్ కావాలంటే ఉండవండి, సింగిల్ సింగిల్స్ కానీ లేకపోతే 2-3 పీసులు కానీ ఉంటాయి అన్నమాట. అలాంటివి మాత్రమే ఈ రోజు ఈ ఆఫర్ లో అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి జూట్ శారీ. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ చాలా కలర్ఫుల్ గా ఉంది. ఒకసారి ఓపెన్ చేద్దాం, ఇది బాగున్నట్టుంది. ఇది పళ్ళు అండి. అండ్ శారీ మొత్తం మనకి గ్రీన్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ జూట్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది. కడి బార్డర్ లైన్స్ వచ్చింది, బార్డర్ లో ఇలా వస్తుంది శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదన్నమాట, లైన్స్ వస్తుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది శారీ అయితే. 249 రూపీస్ లోనే ఉన్నాయండి Sarees. మంచి Sarees అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మోడల్స్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి మోడల్స్ అన్నమాట. మీకు ఏ శారీ కావాలన్నా చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇంకా ఇలాంటి కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. లేదు మేము లాంగ్ లో ఉన్నాం ఎలాగో అనుకుంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా గ్రే కలర్ అండి. గ్రే కలర్ శారీ ఇట్లా ఉంటుంది. ఇట్లా జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి అండ్ బనారస్ ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి, బార్డర్ వచ్చే విధంగా ఉన్నాయి, ఇలా ఫ్యాన్సీ టైప్ లో ఉన్నాయి. Sarees అయితే కలెక్షన్ చాలా ఉంటదండి. నేను అసలు వీడియోలో కొంచెం మాత్రమే చూపిస్తున్నాను. ఇలాంటి కలెక్షన్ కావాలంటే Vijayalakshmi cut pieces అయితే విజిట్ చేయండి. ఇది ఇలా థ్రెడ్ వర్క్ Sarees అండ్ ఇలా డిజైనర్ Sarees. నెక్స్ట్ ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చే Sarees, లేదంటే ఇట్లా పెద్దవాళ్ళకి బెనారస్ Sarees. దీనిలోనే ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇలా 2 కలర్స్ అట్లా ఉన్నవి కూడా ఉన్నాయి. సింగిల్ సింగిల్స్ కాదు, కొన్ని కలర్స్ కూడా ఉంటాయి. ఇదంతా నెట్టెడ్ మీద మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట.
అండ్ ఇంకొకటి ఇది ఒక శారీ. అండ్ జార్జెట్, ఇది జార్జెట్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇలా డిఫరెంట్ Sarees అన్ని కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఓన్లీ 249 రూపీస్ మాత్రమే. అండ్ గోల్డ్ కలర్ శారీ ఇది ఒకటి. And parrot green colour sari. వీటిలో అయితే మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ అండి. సో ఇలాగ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. షాప్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ ఇది మెహందీ, అంటే ఇది హల్దీ ఫంక్షన్స్ అంటారు కదా, సో ఇలాగా ఇలా డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. ఇవన్నీ కూడా 249 రూపీస్ లో ఉన్న Sarees. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనం కాటన్ శారీ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. ఇవి కూడా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి కాటన్ Sarees లో. ఇవి వితౌట్ బ్లౌజ్ వస్తాయండి. ఇది మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది ఒక డిజైన్. డిజైన్స్ అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి. మీరు శారీలో ఇక్కడ పిక్ చూసుకోండి, సేమ్ అయితే ఇలా ఉంటాయండి. బ్లౌజ్ అయితే రాదు, without blouse sarees. Only 300 rupees అండి. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ అయితే మోర్ కలెక్షన్ ఉంది. షాప్ ను విజిట్ చేస్తే మీరు కలెక్షన్ అయితే చూసుకోవచ్చు, లేదంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. ఇవన్నీ కూడా Sarees అండి. వీటిలో ఇదిగోండి ఇంకా డిఫరెంట్ కలెక్షన్ చాలా ఉంది. మీకు ఇక్కడ పిక్ చూసుకుంటే యాజ్ it is గా అలా అయితే ఉంటుంది పిక్ లో లాగా. 300 రూపీస్ ఓన్లీ అండి. Sarees అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా Sarees అండి. కాటన్ శారీలో కలెక్షన్ అండి ఇదంతా కూడా. మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. స్మాల్ డిజైన్స్ ఉన్నాయి, బిగ్ డిజైన్స్ ఉన్నాయి, లైక్ కట్ ప్యాటర్న్స్, లెహరియా ప్యాటర్న్స్ లో ఇలాగా. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా పెద్దవాళ్ళు కట్టుకోవాలంటే చిన్న చిన్న ప్రింట్స్ కావాలనుకున్నా ఉన్నాయి. ఇలా లీఫ్ డిజైన్స్ అండ్ ఇలా మనకి చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ చూస్తే మనకి నిజంగా అసలు ఒక వీడియో అయితే సరిపోదు, అంత కలెక్షన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా నియర్ బై ఉంటే షాప్ ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు అండ్ క్వాలిటీ కూడా చూసుకుని తీసుకోవచ్చు. ఇవేమో వర్లీ డిజైన్ అన్నమాట. సో ఇలాగా ఇంకా మీకు కలెక్షన్ ఇంకా చాలా ఉందండి. ఇవన్నీ మీకు ఏదైనా నచ్చినట్లయితే వీటిలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేసిన మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా కలర్స్. ఇదిగోండి పెద్దవాళ్ళకి అనుకున్నాను కదా, ఇలా చిన్న డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ డార్క్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి ఆల్మోస్ట్ అన్ని డార్క్ కలర్సే ఉంటాయి కాటన్ Sarees లో. లైట్ చార్ట్ అనేది ఇంకొకటి వస్తుంది, దీనిలో కూడా కొన్ని లైట్ చార్ట్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా colours, birds design, Warli design, ikat, ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనము fancy sarees అండి, georgette fancy sarees and patch work sarees అయితే చూస్తున్నాము. మనకి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి, పికాక్ డిజైన్ తో అయితే వస్తుంది. అండ్ చిన్న లేస్ కూడా వస్తుంది సిల్వర్ కలర్ తో. Sarees అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి. శారీ అంతా కూడా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. అండ్ Sarees లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ మనకి టోటల్ గా 6 కలర్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా బోర్డర్ లో ఏదైతే వచ్చిందో సేమ్ అదే యాజ్ it is గా బ్లౌజ్ కూడా వస్తుంది పికాక్ డిజైన్ తో. వీటిలో మనకి పిక్ చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది శారీ టోటల్ లుక్ అయితే. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము.
మంచి వైలెట్ కలర్ అయితే ఓపెన్ చేద్దాం, మనందరికీ ఇష్టమైన కలర్ అని చెప్పొచ్చు. సో దీనిలో ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ అయితే. టోటల్ అంతా కూడా మనకి ఇలాగా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. సెల్ఫ్ చెక్స్ వస్తాయి. చాలా లైట్ వెయిట్ గా ఉంది కదా. పీకాక్ డిజైన్ కూడా చాలా బాగుంది. దీనిలో వచ్చేసి బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మనకి 650 రూపీస్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 650 రూపీస్. టోటల్ గా ఇవి కలర్స్. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. లేదంటే నియర్ బై ఉంటే మీరు Vijayawada లో ఉంటే కనుక ఎన్టీఆర్ సర్కిల్ పటమట మనకి వచ్చి పంటకాలవ రోడ్ లో శ్రీ విజయలక్ష్మి కట్ పీసెస్, ఇక్కడికి వస్తే మీరు ఈ Sarees అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము టిష్యూ పట్టు Sarees అయితే చూద్దామండి. ఇవి కూడా మనకి కలర్స్ అయితే మంచి పేస్టల్ షేడ్స్ అయితే వచ్చాయి. ఇదిగోండి, టోటల్ గా మనకి ఇందులో 7 కలర్స్ అయితే ప్రెసెంట్ మనం చూస్తున్నాము. శారీ అంతా కూడా మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది అండ్ టజిల్స్ వస్తాయి శారీకి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది, ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్. బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి, చిన్న బుట్ట వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగ మనకి ఫ్లవర్స్ డిజైన్ అయితే వస్తుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. టిష్యూ పట్టు శారీ, టూ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ చూసేద్దాం. ఈ 7 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అన్ని కూడా ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. అన్ని లైట్ చార్ట్ అయితే వచ్చింది. చాలా బాగుంటాయి, ఎవరికైనా బాగుంటాయి. టోటల్ గా ఇవన్నీ 7 కలర్స్. ఒకటైతే ఓపెన్ చేసాం కదా, కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ పడుతుంది. కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనము లిచ్చి పట్టు Sarees అయితే చూస్తున్నామండి. ఇవి కూడా అసలు చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయండి Sarees. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది అనమాట, బంచెస్ డిజైన్. అండ్ ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. పార్టీ వేర్ గా కూడా చాలా బాగుంటాయి ఈ Sarees అయితే. అండ్ శారీ మొత్తం చూసారు కదా, ఈ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ కి వచ్చేసి మనకి ఇలాగా చిన్న బుటీ డిజైన్ అయితే వస్తుంది. హ్యాండ్ పర్పస్ లో బార్డర్ అయితే వస్తుంది. కాపర్ వీవింగ్ వచ్చిందండి శారీ మొత్తం కూడా మనకి. అండ్ లహరియా ప్యాటర్న్ లో డిజైన్ అయితే ఉంది, ఇలాగా వీవింగ్ డిజైన్ వస్తుంది. ఇలా బంచెస్ టైప్ లో మనకి శారీ మొత్తం డిజైన్ ఉంటుంది. సో ఈ Sarees లో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది బ్లౌజ్ చూసాం కదా, వీటిలో కలర్స్ చూడండి. ఇవి కలర్స్ అండి. ఇవి కూడా లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి కలర్స్. ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకోవచ్చు చక్కగా. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ చెప్పలేదు కదా, వీటి కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 600 రూపీస్ పడుతుందండి. Sarees చూడండి, కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 600. ఇది శారీ టోటల్ లుక్. కలర్ బాగుంది. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్. ఇది కలర్.
ఓన్లీ 600 రూపీస్ అండి. ఈ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనము cotton sarees లో వన్ జాయింట్ Sarees అయితే చూస్తున్నాము. ఇవి వచ్చేసి ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. కింద వచ్చేసి మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ పైన కూడా ఇలా జిగ్జాగ్ డిజైన్ వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ప్యూర్ కాటన్ అండి. కాటన్ అయితే ప్యూర్ కాటన్ వస్తుంది. ఇదేంటంటే షాప్ కి విజిట్ చేసిన జాయింట్ ఎక్కడ వస్తుందని ఓపెన్ అయితే లేదండి. నేను మామూలుగా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది చూడండి, కరెక్ట్ గా కట్టు చెంగులో వచ్చింది. కరెక్ట్ గా ఇది దగ్గరలోనే ఉంది. అసలు మనకి జాయింట్ లాగా కూడా ఇంకా బయటకు కనిపించదు. కట్ చెంగులో వచ్చింది. అన్ని ఇలాగే వస్తాయని చెప్పను, ఎక్కడైనా రావచ్చండి జాయింట్ అయితే. ఇంకా శారీ అయితే మనకి టోటల్ గా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అన్నమాట. ఇది పళ్ళు వస్తుంది. టోటల్ శారీ అంతా కూడా ఇది చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ అయితే రాదు, one joint sari, pure cotton. Shop ని విజిట్ చేసిన ఇది ఓపెన్ చేసి చూసి తీసుకోవడం అంటూ ఉండదు. ఇలా పైన చూసి మీరు తీసేసుకోవడమే. జాయింట్ ఎక్కడైనా వస్తది. ఇవి వచ్చేసి మీకు ఇంకా కలర్స్ డిజైన్స్ అండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్. ఇంకొకటి ఏంటంటే ఆన్లైన్ లో ఎవరైనా తెప్పించుకోవాలి అనుకునే వాళ్ళకి మినిమం బిల్ 1000 రూపీస్ అయితే కొరియర్ అయితే చేస్తారండి. సో ఇది వచ్చేసి శారీ కాస్ట్ ఓన్లీ 150 రూపీస్. ఈ Sarees అయితే మనకి 150 రూపీస్కే వస్తున్నాయి. మినిమం బిల్ 1000 అయితేనే కొరియర్ ఉంటుందండి. కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఎల్లో చూడండి బాగుంది. నెక్స్ట్ గ్రీన్, గ్రీన్ లోనే ఇది పెసర మెహందీ గ్రీన్, ఇది ఎల్లోలో ఇంకొక ఎల్లో. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అండి, చాలా కలెక్షన్ ఉంది. ఓన్లీ 150 రూపీస్ శారీ కాస్ట్ వచ్చేసి. మనకి కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది. ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి Sarees మోడల్స్ అయితే మంచి మంచి మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా బండిల్స్ వైజ్ అయినా తీసుకోవచ్చు. ఇలా బండిల్స్ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఓన్లీ 150 రూపీస్. ఇప్పుడు వచ్చేసి మనము వెంకటగిరి Sarees అయితే చూస్తున్నామండి. ఇవి పెద్దవాళ్ళ కోసం అన్నమాట. పెద్దవాళ్ళు ఇలాంటి Sarees అయితే బాగా ఇష్టపడతారు. సో వీటిల్లోనే మనకి డిజైన్స్ అయితే వచ్చాయండి వెంకటగిరి Sarees లో. ఇదిగోండి ఇలా అన్నమాట. ఇది పళ్ళు. అండ్ ఇవి ఏంటంటే ఏదైనా చిన్న చిన్న మిస్ప్రింట్స్ లాంటివి రావచ్చు, ఇట్లా వస్తాయి అన్నమాట. కొంచెం లైట్ షేడ్స్ లాంటివి వచ్చినాయి కాబట్టి మనకి ఇవి చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఇస్తున్నారు. అవి కనివి కనిపించినట్లుగా ఉంటాయి. శారీ అయితే అసలు చాలా బాగుందండి. వీటిలో మనకి మోడల్స్ అయితే ఉంటాయి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. పెద్దవాళ్ళకి కదా కొంచెం లైట్ వెయిట్ గానే ఉంటాయి ఈ Sarees వచ్చేసి. ఇదిగోండి మనకి ఇలా Sarees వచ్చేసి కలర్స్ డిజైన్స్ అయితే అసలు చాలా ఉన్నాయండి. ఇవి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. 1000కి 3 Sarees అన్నమాట. డిజైన్స్ చూసుకోండి. ఫ్యాబ్రిక్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది. ఇది కొంచెం ఇలా వస్తుంది అనమాట. ఇవి కాటన్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తుంది. అండ్ మనకి ఇట్లా బార్డర్స్ కూడా కడీ బార్డర్ వస్తుంది, కట్ బార్డర్ వస్తుంది, డిజైనర్ బార్డర్స్ వస్తాయి.
బార్డర్ పైన మనకి చిన్న లేస్ లాగా లైన్స్ లాగా వస్తాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి Sarees. 1000కి 3 Sarees. మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలర్ అన్నమాట, డార్క్ కలర్ అయితే వచ్చింది, ఇది కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇలాగా డాట్స్ డిజైన్, ఇదిగో చూడండి, ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. ఇలాంటి డిజైన్స్ మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. 1000కి 3 Sarees అండి. చూస్తున్నారు కదా, ఆన్లైన్ కూడా ఉందండి. మీకు 1000 రూపీస్ ఎబో అయితే, అంటే ఇదే ఈ Sarees లోనే 1000 తీసుకోవాలని లేదు, ఏ Sarees అయినా 1000 ఎబో తీసుకున్న వాళ్ళకి మనకి కొరియర్ అయితే ప్యాక్ చేస్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ అండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. వీటిలో మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా designs. And green colour, green లోనే డార్క్ గ్రీన్ అండి, స్కై బ్లూ, మెజంతా షేడ్, ఇలాగా ఇంకా మనకి చాలా చాలా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా అన్నమాట. 1000కి 3 Sarees. నెక్స్ట్ వచ్చేసి మనము మంగళగిరి పట్టు షిబోరి డిజైన్ Sarees అయితే చూస్తున్నాము. వీటిలో ఇవి కలర్స్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ కిందంతా మనకి షిబోరి డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి శారీ అన్నమాట. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇది బ్లౌజ్ కాదు, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా డాట్స్ డిజైన్ అయితే వస్తుంది. బాందిని డిజైన్ స్టైల్లో అయితే ఉంటుంది. ఇట్లా అన్నమాట. ఇది శారీ టోటల్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. బాగుంది శారీ అయితే, స్మూత్ గా ఉంది. ఒకసారి చూద్దాం. బ్లాక్ కలర్ కదా, ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే మనకి ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మెరూన్, ఇలా డార్క్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా టోటల్ గా మనకి 6 కలర్స్ అయితే వచ్చాయి. ఇది కాస్ట్ వచ్చేసి 1250 పడుతుందండి. 1250 రూపాయలు పడుతుంది కాస్ట్. ఇవన్నీ కూడా కలర్స్. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. చక్కగా చాలా స్మూత్ గా ఉన్నాయి Sarees. ఇవి కూడా మనకి మంగళగిరి పట్టు షిబోరి డిజైన్ Sarees అండి. వాటి మీద ఇవి ఇంకా క్వాలిటీ Sarees అన్నమాట. ఇంకా చాలా స్మూత్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. టోటల్ మనకి షిబోరి డిజైన్ అయితే వస్తుంది మిడిల్ లో. టూ సైడ్స్ కూడా ఇలా కంచి బార్డర్ అయితే వస్తుంది. ఒక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా స్మూత్ గా ఉందండి ఇది. అంటే క్వాలిటీ పెరిగే కొద్దీ మనకి కాస్ట్ పెరుగుతుంది కదా. ఇలా ఉంటుంది డిజైన్ అయితే.
ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళులో మనకి ఇలాగా మిడిల్లో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. అండ్ శారీ మొత్తం చూసారు కదా, టోటల్ గా షిబోరి డిజైన్ లో వస్తుంది. కలర్స్ అయితే ఇంకా మనకి రెయిన్బో కలర్స్, మొత్తం కలర్స్ వచ్చేసాయి. అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుందండి శారీ. అండ్ కంఫర్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి చూద్దాం. ఇవన్నీ మనకి సిల్వర్ బార్డర్ వచ్చింది, బార్డర్ లో సిల్వర్ కలర్ వచ్చింది కదా. అండ్ ఇది ఒక్కటి మాత్రం మనకి గోల్డ్ కలర్ తో వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి. ఇది కూడా మనకి రెయిన్బో కలర్స్ వచ్చాయి, మిక్స్డ్ కలర్స్ వచ్చేసాయి అన్నమాట. సో దీనిలో ఇంకా ఇవన్నీ కూడా మనకి సిల్వర్ బార్డర్ తోనే వస్తాయి. కలర్స్ అయితే ఆల్ కలర్స్ ఉంటాయి. ఇంకా కొంచెం మనకి బార్డర్ కలర్ ని బట్టి శారీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా సిల్వర్ బార్డర్ వచ్చాయి చూడండి. కాస్ట్ వచ్చేసి 1950 రూపీస్, 1950 రూపాయలు. వీటిలో కలర్స్ ఇవన్నీ కలర్స్ అండి. సాఫ్ట్ పట్టు Sarees అయితే చూస్తున్నామండి ఇప్పుడు. ఇది ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ అన్నమాట. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్. మనకి బార్డర్ వచ్చేసి ఈ కలర్స్. ఇది పెద్ద బార్డర్ వచ్చింది కదా, ఇది కింద, ఇది చిన్న బార్డర్. ఇలా వస్తాయి అన్నమాట Sarees అయితే. ఒకటైతే ఓపెన్ చేద్దాము. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు, మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ కలర్ లోనే పళ్ళు ఉంటుంది. మిగతాదంతా కూడా ఇది ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది శారీ. అండ్ బ్లౌజ్ కూడా చూసిద్దాం. ఇది బ్లౌజ్ సేమ్ మనకి పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, పేరులోనే ఉంది సాఫ్ట్ పట్టు అనేసి. సో వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ప్రతి దానిలో మనకి 3-4 కలర్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన శారీలోనే ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ అన్నమాట. నెక్స్ట్ దీనిలో ఇంకొక కలర్. టోటల్ గా ఈ 4 కలర్స్ అయితే ఈ డిజైన్ లో వచ్చాయి. సాఫ్ట్ పట్టులోనే డిజిటల్ ప్రింట్ లోనే మనకి ఇంకొక డిజైన్ అండి. ఫ్లోరల్ లోనే ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ వస్తుంది. వీటిలో 4 కలర్స్ ఉంటాయి. వీటిలో 4 కలర్స్. ఈ Sarees కాస్ట్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి, 650 రూపాయలు. మనకి 1000 ఎబోవ్ కనుక పర్చేస్ చేసిన వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. వీటిలో ఇంకొక డిజైన్ చూస్తున్నాము. ఈ డిజైన్ లో కూడా మనకి 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి 4 కలర్స్ అన్నమాట. కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే వస్తాయి ప్రతి దానికి. చాలా సాఫ్ట్ గా ఉందండి మెటీరియల్ అయితే, డిజిటల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం సాటిన్ కాటన్ లో మనం dress మెటీరియల్స్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అయితే వస్తాయి. చక్కగా మొత్తం అన్ని బాతిక్ డిజైన్స్ వస్తాయి, హ్యాండ్ బ్లాక్ వస్తాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి టాప్ అన్నమాట. టాప్ 2.5 మీటర్స్ అయితే వస్తుందండి. ఇలా టాప్, బోటము, దుప్పట్టా ఏదైనా మనకి 2.5 మీటర్స్ అయితే వస్తాయి.
ఇదిగోండి, ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా. సో ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. చాలా బాగుంటాయి కలర్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, చాలా బాగుంది. వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ కూడా చూడండి ఇవన్నమాట. అండ్ దీనిలో ఇంకొక కలర్, ఇది వచ్చేసి మనకి దుపట్టా, ఇది బాటమ్, ఇది దుపట్టా. ఇప్పుడు మనం ఏదైతే ఓపెన్ చేసామో అలాగే ఉంటాయి, సేమ్ యాజ్ it is గా డిజైన్స్ అయితే అలానే వస్తాయి. ఒకటైతే శాంపిల్ ఓపెన్ చేశాను కదా, ఇవన్నీ కూడా కలర్స్, వాటిలో డిజైన్స్ అన్నమాట. బాతిక్ ప్రింట్స్ ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఫ్లోరల్ కూడా వచ్చింది దీనిలో. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ మనకి ఇలా ఓపెన్ చేస్తున్నాను చూడండి, షేడెడ్ తెలుస్తుందని. అండ్ ఈ కలర్ కూడా బాగుంది చూడండి, ఇలాగా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా మనకి. ఇంకా మోర్ కలెక్షన్ అయితే ఉంది, షాప్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా. ఇవన్నీ కూడా కలెక్షన్. కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 800 రూపీస్ అండి, 800 రూపాయలు పడుతుంది. కాటన్ అయితే బాగుంది, ప్యూర్ కాటన్, సాటిన్ కాటన్ వస్తుంది. వీటిలో ఇవన్నీ డిజైన్స్. ఇప్పుడు వచ్చేసి మనము నైటీస్ చూస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్ లో ఉంటాయి. కాకపోతే ఏంటంటే మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. రావచ్చు రాకపోవచ్చు కాదు, ఖచ్చితంగా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ వస్తాయి. లేకపోతే కొంచెం డస్ట్ అంటినట్టుగా కానీ అట్లా. సో అలాంటివి ఉన్నాయి కాబట్టి మనకి ఇది చూడండి బాగుంది డిజైన్ అయితే. బట్ ఇక్కడ కొంచెం మరకల్లాగా అట్లా లైట్ గా, పెద్దగా లేదు ఇదైతే, లక్కీగా ఓపెన్ చేసింది అయితే లేదేమి. సో కానీ వస్తాయండి, ఏదైనా వస్తాయి. ఇదైతే మనకి ఇలా ఉంటుంది. సో వీటిలో మనకి మిస్ప్రింట్ are damage రెండిట్లో ఏదో ఒకటి వస్తుంది. ఇవన్నీ కూడా నైటీలు మనకి చాలా, ఇదిగోండి ఇక్కడ ఇలా ఉంది కదా, లైట్ షేడ్ వచ్చింది కదా. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ ఇచ్చేస్తున్నారు. వీటిలో కాలర్ నెక్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇంతకీ ఎంతకి ఇస్తున్నారు అని అనుకుంటున్నారు కదా, ఇవి వచ్చి నైటీ ఏదైనా తీసుకోండి, ఓన్లీ 100 రూపీస్, 100 రూపాయలకే నైటీ అండి. చెప్పాను కదా, మిస్ప్రింట్ are damage ఏదైనా రావచ్చు, వస్తది, ఖచ్చితంగా వస్తది. ఫ్యాబ్రిక్స్ అయితే బాగున్నాయి. మీరు షాప్ కి విజిట్ చేస్తే ఓపెన్ చేసి చూసి తీసుకోవచ్చు అండి. ఇది ఓపెన్ చేసాం కదా, ఇక్కడ చూడండి కొంచెం డస్ట్ అలా ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా, అవన్నమాట. అలాగా మిస్ప్రింట్స్ డ్యామేజెస్ ఉంటాయి, మీరు ఓపెన్ చేసి చూసి తీసుకోవచ్చు షాప్ కి విజిట్ చేసి. ఇవన్నీ కూడా కలర్స్ మీకు కలెక్షన్ అయితే చూపించేస్తాను ఒక్కొక్కటిగా. ఇదిగోండి మిస్ప్రింట్ వచ్చింది, ఓన్లీ 100 రూపీస్ లోనే మీకు ఈ కలెక్షన్. ఇది మిస్ప్రింట్ వచ్చింది, డ్యామేజ్ కూడా ఉంటదండి, ఓన్లీ మిస్ప్రింట్సే కాదు డ్యామేజ్ కూడా ఉంటది. సో ఓకే అనుకుంటేనే తీసుకోండి, ఓన్లీ 100 రూపీస్. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి, షాప్ని విజిట్ చేసైనా చూసుకోండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత బాగుందో. బట్ ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది, ఇక్కడ కూడా ఇలా అన్నమాట. మిస్ప్రింట్స్ అయితే వస్తాయి. సో వీటిలో కలెక్షన్ అయితే చాలా చాలా ఉందండి. నైటీల కలెక్షన్ ఓన్లీ 100 రూపీస్, 100 రూపాయలకే ఈ నైటీలు. బట్ షేడ్ వస్తాయి కొంచెం ఇలా లైట్గా షేడ్ వచ్చాయి అన్నమాట.
ఇవన్నీ కూడా కలెక్షన్ అండి. ఇంకా మీకు ఇక్కడ కలెక్షన్ చూడండి చాలా ఉంది. ఇవన్నీ మీకు నైటీస్ ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 100 రూపీస్. కాలర్ నెక్స్ ఉన్నాయి, ఇట్లా మనకి ఇలా వచ్చి వీ నెక్ టైప్ లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తాయి. చూడండి collar neck, half collars, full collars. Cotton అయితే బాగుందండి, మంచి కాటన్ వచ్చింది, ప్యూర్ కాటన్. ఇదిగోండి, ఇది కూడా కలర్ బాగుంది చూసారా, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మరి దీనికి ఏదైనా ఉందో లేదో చూడాలి. ఉంది, ఇక్కడ చూడండి కొంచెం చిరిగింది, అది కూడా సైడ్ కాబట్టి మీరు ఒక స్టిచ్ ఇలా ఇక్కడ నుంచి వేసేసారనుకోండి ఇంకేం కనిపించదు. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంది. 100 రూపాయలకి అయితే రాదు. సో ఇవన్నీ కూడా మీకు ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది చూడండి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. ఏదైనా తీసుకోవచ్చు, ఓన్లీ 100 రూపీస్. డ్యామేజ్ ఉండొచ్చు, మిస్ప్రింట్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. షాప్ని విజిట్ చేస్తే మీరు చూసి తీసుకోవచ్చు కలెక్షన్ ఏంటి అనేది. ఇవన్నీ కూడా అండి మనకి ఏదైనా తీసుకున్నా 100 రూపీస్ మాత్రమే. చాలా మంది సేవా Sarees కోసం చూస్తారండి. ఇవి ఏంటంటే అందరి దగ్గర ఉండవు. సో వీళ్ళ షాప్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా వస్తాయి అన్నమాట కలర్ అయితే ఇదే సేమ్ కలర్, ఇంకా డిజైన్స్ కానీ ఏమి ఉండవు. ప్లెయిన్ లోనే ఇలా బార్డర్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఇంకా అసలు ఎన్ని Sarees కావాలన్నా మీకు వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. టిటిడి సేవా Sarees అంటారు. యూజ్ చేసే వాళ్ళు చాలా మందికి అర్థమవుతుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి ఓన్లీ 250 రూపీస్. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి దుపటాస్ కానివ్వండి, లెగ్గింగ్స్ కానివ్వండి, నైట్ వేర్ కానివ్వండి, ఇంకా Sarees లో ఆల్ టైప్ ఆఫ్ Sarees ఉంటాయి. యూనిఫామ్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అన్ని స్కూళ్ళకి సంబంధించిన యూనిఫామ్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మెన్స్ వేర్ కూడా ఉంటుంది. షూటింగ్ అండ్ షర్టింగ్ రెండు ఉంటాయి. రెడీమేడ్ కూడా ఉంటుంది. సో ఇంకా లేనిదంటూ లేదండి. మీకు బెడ్ షీట్స్ కావాలన్నా, లుంగీలు కావాలన్నా, టవల్స్ కావాలన్నా, ఇలా ఏది కావాలన్నా ఈ షాప్ ని అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా. మీకు రూట్ మ్యాప్ తో సహా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.